APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి క్రెడిట్ చోరీ అనే ఒక నామకరణాన్ని జగన్ ఎందుకు చేశాడో కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఆ సార్థక నామధేయుడిగా మారుతున్నారేమని చెప్పి అనిపిస్తుంది. గతంలో జగన్ సాధించిన విజయాలను తన ఖాతాలో వేసుకుంటూ ప్రజలను మభ్యపెడుతున్నారు అనేది ఆరోపణ. తాజాగా ఈరోజు అంటే డిసెంబర్ ఒకటో తేదీన ఎయిడ్స్ కంట్రోల్ డే సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కొంతమంది సభికులను ఉద్దేశించి, అది కూడా సామాన్య ప్రజలను ఉద్దేశించి, ఈ భారతదేశంలో అత్యంత సమర్థవంతంగా ఎయిడ్స్ని కంట్రోల్ చేసింది నేనే, ఈ రోజున ఎయిడ్స్ అనేది భారతదేశంలో అతి తక్కువగా ఉంది, దానికి కూడా కారణం నేనే అని చెప్పి చెప్పుకుంటున్నాడు ఆయన. నిజానికి ఇక్కడ కూడా ఒక్కసారి మనం గణాంకాల్ని పరిశీలిస్తే దీంట్లో చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమీ లేదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన జగన్మోహన్ రెడ్డి తీసుకున్న చర్యల కారణంగా ఆంధ్రప్రదేశ్లో ఎయిడ్స్ కేసుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వచ్చింది. కొత్త ఎయిడ్స్ కేసుల సంఖ్య కూడా తగ్గింది. కానీ ఈ క్రెడిట్ కూడా తనదే అని చెప్పి ఈ రోజున చంద్రబాబు నాయుడు సభికుల్ని నమ్మించే ప్రయత్నం చేయడం విశేషం. దీనికి సంబంధించి ఆయన వీడియో ఒక్కసారి మనం రెండు పార్ట్లకి విందాం.
ఈ రోజు ఒకసారి చూస్తే నేను ఆనందపడ్డాను.
ఒకసారి చూడండి ఆయన.
తొంభై ఐదు తొంభై ఆరులో ఎయిడ్స్ వచ్చింది ఆ రోజు. ఈ రోజు ఒకసారి చూస్తే నేను ఆనందపడ్డాను. తొంభై ఐదు తొంభై ఆరులో ఎయిడ్స్ వచ్చింది ఆ రోజు. ఎయిడ్స్ వస్తే ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. నేను తొంభై ఐదు తొంభై ఆరులో ఒక మాట చెప్పాను, break silence, talk about AIDS అని.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చాలా ధైర్యంగా
ఎయిడ్స్ ఎందుకు వస్తుందంటే సెక్స్ వల్ల వస్తుంది. అలాంటప్పుడు
తొంభై ఐదు తొంభై ఆరులో ఎయిడ్స్ వచ్చిందంట. అంటే బహుశా ఫస్ట్ కేసు తొంభై ఐదు తొంభై ఆరులో వచ్చిందని చెప్పడం ఆయన ఉద్దేశం. కానీ అది కూడా అబద్ధమే. భారతదేశంలో మొట్టమొదటి ఎయిడ్స్ కేసు తమిళనాడులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నమోదైంది. అప్పట్లో మీకు తమిళనాడుకు చెందిన డాక్టర్ టిఎన్ సునీత సోలోమాన్ అనే ఒక మహిళా డాక్టరు ఒక సెక్స్ వర్కర్కి ఈ ఎయిడ్స్ ఉన్నట్లుగా కనిపెట్టింది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. ప్రపంచంలో మొట్టమొదటి కేసుని పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఫైండ్ అవుట్ చేశారు. ఇది వాస్తవం అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటి కేసు వచ్చినప్పుడు నేనే మీరు మొహమాట పడ పడకుండా ఆ విషయాన్ని చెప్పేయండి అని చెప్పి ఆయన సభికులను ఉద్దేశించి చెప్పడం, సభికులు సభికులు కూడా దాన్ని నమ్మేసి కరతాళ ధ్వనులు చేయటం విశేషం. ఇక్కడ అబద్ధానికి సంబంధించి రెండు కొటేషన్స్ చెప్తాను. ఒకటి, వ్లాదిమిర్ లెనిన్, మనందరికీ తెలిసిందే, సోవియట్ యూనియన్కి ఆయన ఆద్యుడిగా మనం భావించాలి. ఆయన ఏం చెప్తారంటే, ఒక అబద్ధాన్ని పదే పదే చెబితే అదే నిజమని ప్రజలు నమ్ముతారు. నిజంలో ఉంది అది. రెండోది, ఇమాన్యుయల్ కౌంట్ అని చెప్పి ఒక ఆయన ప్రముఖ రచయిత అయినా ఆయన ఏమంటాడంటే, అబద్ధం చెప్పేవారు మనిషిగా తమ గౌరవాన్ని క్రమంగా కోల్పోతారు అని చెప్పి. కానీ ఇది మాత్రం వాస్తవం కాదేమో అని చెప్పి పదే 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 అబద్ధాలు చెప్తున్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి గౌరవం మరింత పెరుగుతోంది, ప్రజల్లో ఆయనలో మరింత విశ్వసనీయత పెరుగుతోంది, ఏమాత్రం తగ్గటం లేదు. కాబట్టి ఇమాన్యుయల్ కౌంట్ గారు చెప్పిన కోర్ట్ తప్పు అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇక్కడితో అయిపోలేదు. చంద్రబాబు నాయుడు గారు ఇంకేం చెప్తారంటే ఇదే వీడియోలో,
మాట్లాడకుండా ఉండొద్దండి, చర్చ చేయమని చెప్పాను. ఈ రోజు చూస్తే ఆ రోజు నేను చేసిన పనికి భారతదేశంలో ఎయిడ్స్ తక్కువ ఉండే రాష్ట్రం, బ్రహ్మాండంగా జయప్రదమైన రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఇది ఒక అబద్ధం. అంటే భారతదేశంలో ఎయిడ్స్ తక్కువ ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఆ ఘనత నాకే దక్కాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. కానీ ఈ రోజున నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ వాళ్ళు రిలీజ్ చేసిన గణాంకాల ప్రకారం, మీకు తాజా గణాంకాల ప్రకారం ఇది ఎయిడ్స్ బాధితుల సంఖ్యలో ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. ఇది మీకు మహారాష్ట్రకు వచ్చేటప్పటికి మొదటి స్థానంలో ఉంది. మహారాష్ట్రకు వచ్చేటప్పటికి మూడు లక్షల తొంభై నాలుగు వేల డెబ్బై ఏడు మంది ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఉంటే, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి మూడు లక్షల ఇరవై ఒక్క వేల ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. మూడో స్థానంలో తెలంగాణ లక్ష యాభై ఐదు వేలు, నాలుగో స్థానంలో తమిళనాడు లక్ష అరవై తొమ్మిది వేలు, క్షమించాలి లక్ష నలభై తొమ్మిది వేలు, ఉత్తరప్రదేశ్ ఇంకా తక్కువగా ఉంది. ఇట్లాగేంటంటే మనం ఇప్పటికీ కూడా ఎయిడ్స్ బాధితుల విషయంలో మనం రెండో స్థానంలో ఉన్నాము. అయితే పదిహేను నలభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయస్కుల్లో ఈ వ్యాధిగ్రస్తుల శాతం ఎంత ఉంది అనే విషయానికి వచ్చేటప్పటికీ ఇక్కడ కూడా మనం ఈ మధ్యన అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ప్రభుత్వ కాలంలో తీసుకున్న చర్యల కారణంగా ఆ శాతం క్రమంగా తగ్గుతూ వచ్చింది. అది అచీవ్మెంట్. అది నిజానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే దేశంలో మనం తగ్గించామని చెప్పి అన్నారు. కానీ ఇది ఆయన చెప్తున్న గణాంకాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినవి. కానీ అక్కడి నుంచి దానికి ముందు అంతా ఈ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకున్న అనేక నిర్ణయాల కారణంగా ఆంధ్రప్రదేశ్లో ఎయిడ్స్ బాధితుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుంది. కొత్తగా ఎయిడ్స్ బారిన పడుతున్న వారి సంఖ్య కూడా తగ్గుతుండటం విశేషం. మీకు రెండు వేల ఇంకో ఎగ్జాంపుల్, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో కొత్తగా నమోదైన ఎయిడ్స్ కేసులు ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై రెండు అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి అవి పదమూడు వేల మూడు వందల ఎనభై మూడుకు తగ్గాయి. అంటే ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న అనేక చర్యల కారణంగా ఆంధ్రప్రదేశ్లో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల సంఖ్య బాగా తగ్గింది. కానీ ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల్సిన క్రెడిట్ని తన ఖాతాలోనే చంద్రబాబు నాయుడు గారు వేసుకుంటూ నా కారణంగానే ఆంధ్రప్రదేశ్లో ఎయిడ్స్ తగ్గిపోయింది, అట్టడుగు రాష్ట్రంగా మారింది. కానీ అది అవాస్తవం. ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల్లో రెండో స్థానంలో ఉంది. అయితే తాజాగా ఎయిడ్స్ బారిన పడుతున్న వారి సంఖ్య క్రమంగా తగ్గుతోంది. దాంట్లో ఏపీ గణనీయమైన పురోభివృద్ధి సాధించింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న చర్యలు తప్ప ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చర్యలు ఏమీ ఒకటే చెప్పాలంటే ఆయన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆయన తీసుకున్న చర్యల కారణంగా ఎయిడ్స్ అయితే అదుపులోకి రాలేదు, మామూలుగా తగ్గుతూ వచ్చింది. దాని కానీ దానికి పునాది వేసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అందుకనే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మనం ఇందాక అనుకున్నట్టు క్రెడిట్ చోరుకి ఈయన పాల్పడుతున్నారని చెప్పి నిజానికి ఇది ఆ పేరుని చంద్రబాబు నాయుడు గారు సార్థక నామం చేసుకుంటున్నారేమో అని చెప్పి చోరాది చోరా క్రెడిట్ చోరా అని చెప్పి ఎవరో ఈ మధ్యన పాట కూడా పాడారు. అది నిజం అని చెప్పి అనిపించే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రకటనలు ఉన్నాయి. ఆయన ఎక్కడా కూడా నిస్సంకోచంగా నిర్భయంగా అబద్ధాలను చెబుతున్నారు. ఆయన అబద్ధాలు చెప్పడం ఒకవైపు అయితే దానిని ప్రజలు నమ్ముతుండటం విశేషం. ఆయన చెప్పిన ప్రతి అబద్ధానికి కూడా సభికులు అలాగే ఆయన అభిమానులు చాలా ఆనందంతో పులకించిపోతూ కరతాళ ధ్వనులు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంత చేసినప్పటికి కూడా జనం ఆయన నమ్మలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంత చేసినా చేయకపోయినప్పటికి కూడా జనం ఆయనకి బ్రహ్మరథం పడుతున్నారు. ఆయన హవా అంటే ప్రస్తుతం అనేది చంద్రబాబు నాయుడు గారి హవా సాగుతోంది. ఇది ఎంతకాలం సాగుతుందో తెలియదు కానీ ప్రస్తుతం మాత్రం ఆయన అబద్ధాలకి కూడా హర్షధ్వానాలు పొందుతున్నారు.